ధన ప్రాధాన్యాన్ని చెప్పి చెప్పి అందులో పడి ఒళ్ళు మర్చిపోతారేమో. అట్లా కాదు, ధనంతో పాటు గుణాలు అవసరమే. అవసరమే కాదు, గుణాలు అని సముచ్చయంతో అర్ధప్రధానంగా చెప్తున్నామని ఎక్కడ అనుకుని పోతారో అని, గుణాలు లేకపోతే బతుకే లేదంటూ, అందున శీలముందే అది లేకపోతే ఇహము పరము కూడా దక్కదు సుమండి అని శీల ప్రాధాన్యాన్ని నొక్కి మరీ చెబుతున్నాడు వెనకటి శ్లోకం నుంచి. ఈ శ్లోకంలో శీలం లేనివాడు ఎన్ని మొగ్గలు వేసినా ఏమీ పొందలేడు అంటూ హెచ్చరికలు చేస్తున్నాడు. తీర్థాభిషేక గమనై నిదాహ సూర్యానువర్తన స్థానై శిశిరేష్వప్సు నివాసై నాశీల స్వర్గమాప్నోతి. దివ్యక్షేత్రాలు సేవించిన, పుణ్యతీర్థాల మునుకలిడిన, మండుటెండల్లో సూర్యునికి ఎదురుగా నిలసి తపస్సులు కావించిన, గడగడ వణికించే చలిలో కుత్తుకబంటి నీటిలో నిలిచి జపాలు చేసిన శీలం లేనివాడు స్వర్గానికి ఎక్కలేడు. ప్రతి మనిషి ఉన్నదానితో తృప్తి పడడు, ఇంకా మిన్నైన జీవితం కోరుకుంటాడు. కోరుకోవాల్సిందే. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటే ఎట్లా? గొర్రెతోకల ఎప్పుడూ బెత్తెడు బతికేనా? దూరాలకు పాకాలి, ఎత్తులకు ఎదగాలి, భూమిని చుట్టువచ్చి నింగికి ఎగరాలి. కొందరి పురోగతి కేవల కుతూహలంతో ముడిపడి ఉంటుంది. కొండలెక్కుతారు కొందరు, సముద్రాలు ఈదుతారు మరికొందరు. ఈ ఎక్కటమే ఆ ఈదటమే వారి పరమార్థం. దాని పర్యవసానం మరేమీ లేదు. అదో రికార్డు, అదో కీర్తి. విదేశాల వైపు చూస్తే మరీ విడ్డూరం అనిపిస్తుంది. ఈ రికార్డు కోసం, ఈ కీర్తి కోసం ఈ పని ఆ పని అంటూ లేదు. ఏదో చేసేయాలి, లిమ్కా బుక్ ఎక్కేయాలి, గిన్నీస్ బుక్లో తానున్నాడంటే చాలు. అయితే ఈ ఉద్యమ ఫలంగా ఉరుల కొరిగేది, లోకానికి ఉపయోగపడేదేదీ లేదు. ఇలాంటి వాళ్ళని చూసే మన వాళ్ళు అన్నారు, ఘటం భింద్యాత్ పటం చింద్యాత్ కుర్యాద్వా గార్ధభస్వనం ఏన కేనాప్యుపాయేన ప్రసిద్ధ పురుషో భవేత్ అని. నయమే, ఈ మాట విన్న కుతూహలి ఎవడైనా గంటలో, రోజులో, నెలలో గార్ధబంలా అది కూడా మోసపోయేట్టుగానో మోహపడేట్టుగానో అరిచి అరిచి అందులో రికార్డు స్థాపిస్తాడేమో కూడాను. ఏమో, కొందరు ఈ నేలపై తామున్నంతకాలం సుఖపట్టం కోసం ఏమేమో తిప్పలు పడతారు. సుఖాలు భోగాలు అనుభవించాలని తపన, ఇతోధికంగా అన్నది వీరి నినాదం. ఇప్పుడున్న స్థితి నుంచి ఇతోధిక స్థితి కావాలనుకున్నాడు, చేరాడు. అక్కడికి రాదు ఇతోధిక భావనం. ఎక్కడికి వీడు వెళితే అక్కడికి తాను వస్తుంది ఈ ఇతోధిక భావన. అందుకే ఆశలకు సుఖభోగాలకు విశ్రామ సీమ అంటూ ఉండటం లేదు.
మూడో రకం వారున్నారు. వీరికి ఈ నేల చాలదు. వీరు నింగి కెగబాకుతారు. అక్కడున్నాయట స్వర్గసుఖాలు, వాటిని అందుకోవాలి. దివ్యక్షేత్రాలు తిరుగుతారు, పుణ్యతీర్థాలు మునుగుతారు, ముక్కోటి దేవతలను ముద్దుగా కొలిసి మన శాస్త్రవేత్తలు కొత్త వంగడాలు సృజించినట్టు కొత్త దేవతలను కూడా రూపొందించి ఏ విశ్వామిత్రుడు ఒక్కడైనా ప్రతిసృష్టి చేయగలవాడని తాము తక్కువ వారం కామని నిరూపించుకుంటారు. ఇంకా యజ్ఞాలు చేస్తారు, తపస్సులు చేస్తారు. వాటిలో కొన్ని మరీ అసిధారావ్రతాలు. మండుటెండల్లో సూర్యునికి ఎదురుగా నిలిచి తపస్సు చేస్తారు. సూర్యుడు ఎటు తిరుగుతూ ఉంటే అటే ప్రొద్దుతిరుగుడు పువ్వులా తాము తిరుగుతూ తమ ముఖాలను సూర్యుని వైపే ఉంచుతూ స్వర్గం కావాలని, రభ కావాలని, ఏదేదో కావాలని తపస్సులు చేస్తారు. మరో రకం తపస్సు పంచాగ్నిహోత్రాల మధ్య. తమకు నాలుగు వైపులా నాలుగు నిప్పు కొలకొల నెలకొల్పి మింటనున్న నిప్పుల మడుగు సూర్యుడు నెత్తిన ఐదో అగ్నిగా ఏదో కోరి తపస్సు చేస్తారు. ఇట్లా శరీరాన్ని ఎండబెట్టి వరుగు చేస్తే చాలినట్టు లేదు ఉండు అని నానబెట్టడానికి పూనుకుంటారు. గడగడ వణికించే చలిలో మనుషులా గడ్డకట్టుకుపోతున్న నీళ్లలో కుతుక బంటిగా నిలచి తపస్సులు చేస్తారు. స్వర్గం మాట ఎలా ఉంచండి, వీడు ముందు గడ్డకట్టుకుపోతాడు. ఇట్లాంటివి చూసే మోక్షమునకు పోవ మసలెత్తుకొని పోయే అన్నట్టున్నారు. ఇవన్నీ భౌతికాలు, క్షణికాలు, స్థిరంగా ఉండేవి కావు. మోక్షం ఒక్కటే శాశ్వతమైనది, గొప్పది, దాన్ని మించింది మరోటి లేదు అని వింటారు. బాగుంది. దాన్ని పొందాలని ఇదిగో ఇట్లాంటివి ఏమేమో చేయనారంభిస్తారు. అయితే వీళ్ళు చేస్తారు, చెయ్యి పూనుకుంటారు, కానీ ఫలితం వస్తుందా? అదే అంటున్నాడు, ఇన్ని చేసినా నీ మనసు ముందు బాగుండాలి, నీ ప్రవర్తన ముందు బాగుండాలి, నీలో సుగుణాలు గుబాళించాలి, యోగ్యత ఉండాలి, నువ్వు అమలినంగా ఉండాలి, ఆర్జవంతో ఉండాలి, విశదవర్తనుడవు కావాలి, పక్కవాడి పట్ల సానుభూతి కలిగి ఉండాలి, అహంకారం ఆవలకు పోవాలి, మమత మాయం కావాలి, మానవత విరియబూయాలి, సామరస్యం సౌరభించాలి, నీకంటే తక్కువ వాణ్ణి నీతో పాటు చూసుకోగల ఔదార్యం కావాలి. ఇదిగో ఇదే శీలం. అది ఉంటే ఇవేమీ లేకపోయినా పర్వాలేదు. అదొక్కటే లేకపోతే ఇన్ని ఉన్నా వనగూడేది లేదు. త్వయి ప్రసన్నే మమ కింగుణేన త్వయ్యప్రసన్నే మమ కింగుణేన అన్నట్టవుతుంది వారి స్థితి. స్నానాలు, జపాలు, తపాలు అన్నీ శీలం ఉన్నప్పుడే రాణిస్తాయి. అది లేకపోతే ఇవన్నీ ఉండి లాభం లేదు. శీలం కనుక ఉంటే ఇవేమీ లేకపోయినా పర్వాలేదు. అందువల్ల శీలం పెంపొందింప చేసుకోవాలి. అదొక్కటుంటే మిగతావి వాటంతటవే వచ్చి తీరతాయి. శీలం కనుక లేకపోతే మరేమీ లేవన్నమాట. మనిషి శీలాన్ని వృద్ధి చేసుకోవటంలోని పరమార్థం ఉంది. అదంటూ ఒకటి ఉండగా అన్నీ తామే వస్తాయి. కనుక శీల సముపార్జనం అవశ్య కర్తవ్యం అంటున్నాడు నీతికారుడు.